వేములవాడ భీమకవి ఆలయ నిర్మాణంతో Kakinada జిల్లా karapa mandal వేములవాడకు విశిష్టత పెరిగింది. తమ గ్రామంలో జన్మించిన భీమకవి గురించి యువతకు తెలియజేయండి అని గ్రామస్తులు ప్రచారం చేస్తున్నారు. ఆధ్యాత్మికతతో పాటు అన్ని వర్గాలకు దైవత్వం తెలియజేసే ఆధ్యాత్మిక ప్రవచనాలు ఆయన రచనలో ఉన్నాయని గ్రామస్తులు ప్రాచుర్యం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆలయ నిర్మాణంతో పూర్వం జరిగే ఆధ్యాత్మిక సేవలను మరోసారి స్మరించుకోవడంలను చేసుకోవడం విశేషంగా చెప్పొచ్చు. వేములవాడ భీమకవి ఆలయ నిర్మాణంతో Kakinada జిల్లా karapa mandal వేములవాడకు విశిష్టత పెరిగింది. తమ గ్రామంలో జన్మించిన భీమకవి గురించి యువతకు తెలియజేయండి అని గ్రామస్తులు ప్రచారం చేస్తున్నారు. ఆధ్యాత్మికతతో పాటు అన్ని వర్గాలకు దైవత్వం తెలియజేసే ఆధ్యాత్మిక ప్రవచనాలు ఆయన రచనలో ఉన్నాయని.
ఎండ వేడి ఎండ పెట్టి తీస్తే ఎలా ఉంటుందా ఈ తెచ్చిపోతారు.
వేములవాడ భీమన్న బంగి నొద్దుండలీల ఒక్కొక్క మాట రవిచంద్రుల గతి తప్పిన నా యొక్క లవకేశం తప్పబోదు వచనము. అంటే ఆయన సూర్యచంద్రులన్న గతలు తప్పి నడుస్తారేమో కానీ ఆయన చెప్పిన వాక్య శుద్ధికి నూటికి నూరు పర్సెంట్ ఏమంటే అది జరుగుతుంది. ఉండదు.
ప్రస్తుతం ఇంకా ఉంది చాలా.
గన్
ఆయన బసవ పురాణం రాసినాడు, శతకంఠ రామాయణం. వెయ్యి అరవై ఎనిమిదో సంవత్సరము ఒక వెయ్యి అరవై ఎనిమిదో సంవత్సరంలో పుట్టిండేది, పదకొండవ శతాబ్దము. ఇక్కడి నుంచి వేములవాడ నుంచి ద్రాక్షారామ భీమేశ్వర ప్రసాద్తో వేములవాడ భీమకవి ఈయన వచ్చేసి భూసంచారం చేసుకుంటే ఇక్కడ ఉండి తర్వాత గడేకల్ అనే గ్రామంలో జీవ సమాధి అక్కడ అయినాడు. ఇక్కడ ఈయన సొంత ప్లేస్ కదా, అందుకోసం ఇక్కడ వేములవాడ భీమకవి ఎక్కడ చూసినా మంచి కవీశ్వరుడు, కవీశ్వరుడు, నుద్దుండు కవి, మేటి కవి, చాలా వాక్యశుద్ధి పౌరుడు పరంగా మేటి కవిగా ప్రఖ్యాతిగాంచిన శ్రీ వేములవాడ భీమ కవీశ్వరుడు కాబట్టి సొంతూరులో ఉంటే మంచిదనే ఉద్దేశంతో ఇక్కడ గ్రామ పెద్దలు, ఇక్కడ తాతాజీ అనే వాళ్ళు ఇక్కడ గుడి కట్టే ప్రయత్నం చేసి వాళ్ళ గుడిని సంపూర్ణంగా నెరవేరుస్తున్నారు.
మా దే మా దేవుడు కాబట్టి మా అన్నం కాబట్టి మేము గుడి కట్టుకున్నామండి. మా ఊళ్ళో గుడి కట్టుకున్నాం.
గడేకల్లో ఉన్న గుడికి దీనికి అక్కడ ఆదరణ ఎలా ఉంటుందండి?
ఆదరణ అంటే అక్కడ మా పురాతన పెద్దల నుంచి ద్రాక్షారామ భీమేశ్వర వరంతో జన్మించిన వాడు వేములవాడ భీమ కవి. అక్కడి నుంచి మా పెద్దలు అట్లా చెప్పుకుంటూ వస్తున్నారు కాబట్టి అదే పద్ధతిలో మాకు తెలుసు కాబట్టి ఇక్కడ ఒక ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఇక్కడ ఇదే సొంతూరు వేములవాడ భీమకవి. కాకినాడకి నాలుగు కోసుల దూరంలో ఉన్నదే వేములవాడ అని ఉందండి. ఆ మా పెద్దలు పురాతనం చెప్పిన ప్రకారమే ఇదే వేములవాడ అని మాకు ప్రూఫ్ ప్రూఫ్ కూడా ఉందండి, నిదర్శనము ప్రూఫ్ ఉంది. ఇక్కడ ద్రాక్షారామ భీమేశ్వరంతో అక్కడ పోయినా మీకు చెప్తారు భీమేశ్వరం గురించి, ఈ భీమకవి గురించి ద్రాక్షారామంలో మీరు అడిగినా అక్కడ ఉండే అర్చకులు కూడా చెప్తారు
అంతే.
భీమకవి గారి ప్రాచుర్యం ఏంటండి? అంటే అక్కడ ఆయన చేసిన ఆధ్యాత్మిక కార్యక్రమాలు.
భీమకవి. అట్లా మా ప్రాంతంలో జరిగినవి అయితే ఆయన నిజ రూపాలు ఒక మొండి గోడ పైన కూడా నడిపించినాడు ఇట్లా గోడలు. ఏమైనా మూగజీవాలు ఏమైనా చనిపోయినా కానీ ఆయన చేతితో బతింబరతో మనీ ఇట్లా మూడు తూర్లు అన్నా కానీ అట్లా అవే ప్రాణాలతో బతికించే శక్తి కూడా ఆయనకు ఉండాలి. అందులో వాక్యశుద్ధి పరుడు, ఏమంటే అది జరుగుతుందండి. వేముల వేములవాడ భీమన్న భంగి నుద్దుండలీల ఒక్కొక్క మాట రవిచంద్రుల గతి తప్పిన నా యొక్క లవకేశం తప్పబోదు వచ్చినప్పుడు. అంటే ఆయన సూర్యచంద్రులన్న గతలు తప్పి నడుస్తారేమో కానీ ఆయన చెప్పిండే వాక్యశుద్ధికి నూటికి నూరు పర్సెంట్ ఏమంటే అది జరుగుతుంది.
ప్రస్తుతం ఇంకా ఉంది చాలా.
గన్.
ఆయన బసవ పురాణం రాసినాడు, శతకంఠ రామాయణం, రాగు పాండ్యము, ఇవన్నీ గ్రంథాలు ఇంకా మే ముఖ్యమైన గ్రంథాలు రాసినాడు. కానీ కొన్ని గ్రంథాలు దొరికినాయి, కొన్ని గ్రంథాలు దొరకడం లేదు.
ఆయన చెప్పిన అర్థమైందండి.